హలో అండి. మనం రోజు చేసుకునేలా కాకుండా మంచి గ్రేవీగా చికెన్ కర్రీ ఎంతో టేస్టీగా ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలని ఫిక్స్ అవుతారు మీరు. అలాగ ఉంటుందన్నమాట చికెన్ కర్రీ. అది ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఏం లేదు, ఎడలపాటు ఒక పెనం తీసుకొని దాంట్లో ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకొని, తర్వాత మన చికెన్ ఎంత కావాలో అంత తీసుకొని మంచిగా కడుక్కొని క్లీన్ చేసుకొని అదే ఎర్రగడ్డలో వేసేసుకొని ఉప్పు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి చికెన్ మెత్తగా మంచిగా చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత 4-5 బాదం పప్పు, 4-5 పిస్తా, 4-5 కొబ్బరి చిన్న చిన్న ఉప్పులు కట్ చేసుకొని మంచిగా మిక్సీలో కొంచెం వాటర్ వేసి మంచిగా ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకొని అది కూడా వేసేసి పెరుగు వేసేసి మంచిగా కలుపుకొని ఆ తర్వాత మధ్యలో ఒక ఎడల్పాటి చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక బొగ్గు కాల్చి వేసుకొని నెయ్యి వేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే ఆ బొగ్గులో వచ్చే స్మెల్ కానీ, ఆ నెయ్యి వేసాం కదా ఆ స్మెల్ కానీ చికెన్ కర్రీ చాలా సూపర్గా పడుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ. సన్న మంట పెట్టి వదిలేసామంటే చూసారు కదా ఎంత బాగా వాటర్ వచ్చిందో. పైన కొత్తిమీర వేసుకొని మనకి ఉప్పు కారం సరిపోతే దింపేసుకోవడం అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ బగారా రైస్ అయితే చేశాను. బగారా రైస్ ఎలా చేశానో కూడా చూపిస్తాను. ఏం లేదు, ఒక దబర పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయ, మనకు అలాగే బిర్యానీ మసాలాలు, అలా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని మనకి ఎంత బియ్యం తీసుకున్నామో అంత తగ్గట్టు రైస్ కూడా వాటర్ కూడా పోసేసుకొని సాల్ట్ వేసుకొని జీలకర్ర కొంచెం వేసుకొని వాటర్ మంచిగా తేలిన తర్వాత రైస్ కూడా వేసేసి నేనైతే మంట తగ్గించి పెట్టేశాను అనమాట. చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది రైస్ అయితే. నిజంగానే కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది అనమాట ఈ చికెన్ కర్రీకి ఈ రైస్కి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో రైస్. పక్కన పెట్టేద్దాం, ఇంకొకటి చూద్దాం. ఇంకోటి ఏంటంటే నేనైతే ఓన్లీ కండ చికెనే తీసుకున్నాను అనమాట. ఆ కండ చికెన్ వచ్చేసి మనం కొంచెం పొడుగ్గా కోసాను, కొంచెం ఒప్పులు ఒప్పులుగా చికెన్ మనం కర్రీ చేసుకుంటా అలా కోసాను. ఎందుకంటే ఇది మన కేఎఫ్సి ప్రిపేర్ చేద్దాం, చాలా బాగా వచ్చింది. అలా కోసుకుని చికెన్ని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని, అలాగే దీంట్లో కూడా మనం చికెన్లో ఏమేమి మసాలా వేసుకుంటామో అన్నీ మొత్తం మసాలాలు యాడ్ చేసేసాను. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం, పెరుగు కూడా వేసేసి మంచిగా కలిపాను అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు, అలాగే 1 స్పూను శనగపిండి వేసి అది కూడా వేసి మంచిగా కలుపుకున్నాను అనమాట. కలుపుకొనేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఐస్ వాటర్ ఒక గిన్నెలో తీసుకొని, అలాగే కొంచెం మైదా తీసుకొని అలాగే వచ్చేసి ఇంకోటి ఇది ఉంటుంది కదా బ్రెడ్ పొడి, అది కూడా తీసుకున్నాను అనమాట. ఈ మైదాలో వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం మిరప్పొడి కూడా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఐస్ వాటర్ కూడా పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇది బ్రెడ్ పొడి కూడా పక్కన పెట్టుకున్నాను. అన్నీ ఇలా చికెన్ బాగా ఒక అర్ధగంట సేపు వదిలేస్తే మసాలా మంచిగా పడుతుంది. సారీ, నేను గుడ్డు కూడా వేసాను అనమాట, చెప్పని మర్చిపోయాను. ఇలా అన్నీ వేసేసుకొని ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలా మంచిగా ముందు మైదాలో అద్ది, వాటర్లో అద్ది, మళ్ళీ వచ్చేసి దీంట్లో అద్దుకున్నామంటే చికెన్కి మంచిగా పొడి పడుతుంది. అలాగే మనం అద్ది అద్దినట్టు అట్లా ఇదిలిచ్చామంటే మంచిగా పొడి అయితే సూపర్గా పడుతుంది అనమాట. అలాగే అన్ని పీసులు కూడా ఇలా అన్నీ కలుపుకొని నేనైతే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు ఇలా అన్నీ మంచిగా వాటర్లో అద్దుకొని తర్వాత పిండిలో అద్దుకొని నేను ఎంత తీసుకున్నానో చికెను అంత కూడా మంచిగా కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత మనకు సరిపోయినంత ఆయిల్ పెనుములో పోసేసుకొని కాల్చేసుకోవడమే. చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ అయితే అద్దరిపోయినాయి. పిల్లకాయలు ఉన్న వాళ్ళు అయితే చాలా మంచిగా తింటారనమాట. పిల్లకాయలు కానీ మనం కానీ బయట కొనుక్కొచ్చుకుంటే అది ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. అదే మన స్వయంగా మన చేతులతో చేసుకుంటే అదొక తృప్తి. నిజంగానే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అయితే కాగిపోయింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ మంచిగా కాగాలి అంటే అంత ఎక్కువ కాకూడదు, లైట్గా సెగ తగిలితే చాలు అనమాట. ఆ తర్వాత చిన్నగా ఒక్కోటి ఒక్కోటి దానికి సరిపోయిన పెనుములో పట్టన్ని వేసుకొని మంచిగా సన్న మంట పెట్టి ఓ పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. సన్న మంట పెడితే మంచిగా లోపల ఉడుకుతుంది, లేదంటే అది మనం పొడి కలిపాం కాబట్టి మాడిపోవచ్చు. అలా కాకుండా సన్న మంట పెట్టుకొని చేసుకుంటే చాలా మంచి చికెన్ మంచిగా లోపల ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టుకున్నాము. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకొని మిగతాటి కూడా ఇలాగే వేయించుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. అయితే ఆ చికెన్కి, ఈ కర్రీకి, అలాగే ఈ కేఎఫ్సి మాదిరి చేసిన ఈ చికెన్కి టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లకాయలుంటే చేసి పెట్టండి, చాలా మంచిగా తింటారనమాట. అలాగే మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోవచ్చు కదా మన ఛానల్.
ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఈ రైస్కి, ఆ కూరకి, అలాగే ఆ కేఎఫ్సి మాది చేసిన ముక్కలకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. నిజంగానే ఒక్కసారి తిన్నారనుకో మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలంటారనమాట, అంత టేస్ట్ ఉంది. Okay, bye friends.
ఇప్పుడు ఏం పెట్టింది? ఓకే.